ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న చుక్కకూర పచ్చడి అండి. చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. ఇది పిల్లలైనా పెద్దవాళ్ళైనా ప్రతి ఒక్కరు తినవచ్చండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. ఎందుకంటే దీనిలో చింతపండు కూడా ఏమీ వేయం మనము. ఈ చుక్కకూరలో ఉన్న పులిపే మనకు ఈ పచ్చడికి టేస్ట్ వస్తుంది. ఇది రైస్లో, చపాతీలో, అలాగే రోటీస్లో కూడా తినవచ్చు. చాలా సూపర్గా ఉంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకు తింటే చాలా బాగుంటుంది. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చుక్కకూర పచ్చడి తయారు చేసుకోబోయే విధానము చూద్దాం. హాయ్, నమస్తే అండి. ఈరోజు మనము చుక్కకూర పచ్చడి తయారు చేసుకుందాము. దానికి కావలసిన పదార్థాలు చూద్దాం. చుక్కకూర రెండు కట్టలు తీసుకున్నాను. కొంచెం పసుపు, తగినంత సాల్టు, పోపు కొరకు ఎండుమిరపకాయ ఒకటి, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, పల్లీలు ఏంపినవి హాఫ్ కప్పు, హాఫ్ కప్పు పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఎల్లిపాయలు. చేసుకోబోయే విధానము చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టుకుందాము. ఒక బౌల్ పెట్టి కొంచెం ఆయిల్ వేసాం కదా. ఇప్పుడు పచ్చిమిర్చి వేసి కొంచెం మగ్గనిద్దాము. ఇలా పచ్చిమిర్చి పచ్చిమిర్చి మగ్గేటప్పుడే చుక్కకూర కూడా వేసి మంచిగా మగ్గనిద్దాము. చూడండి, పచ్చిమిర్చి చుక్కకూర మంచిగా మగ్గి మగ్గుతుంది కదా. ఇప్పుడు మనము పసుపు, తగినంత సాల్ట్ తీసుకున్నాం కదా, ఇది కూడా వేసేసి మొత్తం ఇలాగా మంచిగా కలిపెట్టుకుందాము. చూడండి, చుక్కకూర పచ్చిమిర్చి మంచిగా మగ్గినాయి కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని ఫస్ట్ పల్లీలు, జీలకర్ర, ఎల్లిపాయలు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. అండి, పల్లీలు మంచిగా గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనము ఈ ఉడికిన పచ్చిమిర్చి చుక్కకూరను కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. చుక్కకూర కూడా వేసి మెత్తగా ఇలాగా మంచిగా పేస్ట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసి మళ్ళీ ఒక బౌల్ పెట్టుకుందాము. బౌల్ పెట్టి ఆయిల్ కూడా వేసాను, కొంచెం వేడి కూడా అయింది. ఇప్పుడు పోపు గింజలు వేద్దాం. శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఒక ఎండుమిర్చి. కొంచెం ఇవి చిట్పట్ అయిన తర్వాత ఈ కరివేపాకు కూడా వేసేద్దాం. వేసి కొంచెం లైట్గా ఇలా కలియపెట్టిన తర్వాత పేస్ట్ చేసుకున్న ఈ చుక్కకూర పచ్చడిని పోపులో వేసేద్దాము. పోపులో మంచిగా పచ్చడిని ఇలాగా కలిపేసాం కదా, ఇంతేనండి చుక్కకూర పచ్చడి రెడీ అయిపోయింది. ఇది చపాతీలు తినవచ్చు, రోటీస్లో తినవచ్చు, వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకు తింటే చాలా సూపర్గా ఉంటుందండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి ఈ చుక్కకూరలో. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి. Thank you.